ఈరోజు ముత్యాలమ్మ జాతర సందర్భంగా భారీ ఎత్తున ఇక్కడ గోడుమడక గ్రామంలో పెద్ద ఎత్తున ఈ జాతరకు విచ్చేసినటువంటి ఈ తిరుమలగిరి గ్రామ చుట్టుపక్కల ప్రజలకు, అలాగే ఆంధ్ర ప్రాంతం నుంచి కూడా పెద్ద ఎత్తున ఇక్కడ తరలి వచ్చి ఈ జాతరని విజయవంతం చేయడానికి వేలాదిగా ఇక్కడ తరలి వచ్చినటువంటి అక్కలకు, చెల్లెలకు, అన్నదమ్ములకు, ఈ వేదికను అలంకరించినటువంటి ఈ గ్రామ పెద్దలకు, అన్నలకు, తమ్ములందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ, పార్టీలకు అతీతంగా ఈ జాతరని చాలా సంతోషంగా జరుపుకున్నందుకు చాలా ఆనందంగా ఉంది. ఇదే విధంగా కొనసాగించి సంతోషంగా ఈ జాతరని పూర్తి చేసుకోవాలి. మీరందరూ ఇదే విధంగా సుఖ సంతోషాలతో ఉండాలని మరొకసారి మనస్ఫూర్తిగా మీ అందరికీ శుభాకాంక్షలు సెలవు తీసుకుంటున్నా.